ఆసియా కప్ నుంచి ముందే నిష్క్రమించిన శ్రీలంక ఫైనల్కు ముందు భారత్కు వణుకు పుట్టించింది. దాదాపుగా ఓడిపోయిందనుకున్న టీమిండియా త్రుటిలో ఈ మ్యాచ్లో గట్టెక్కింది. సూపర్ ఓవర్లో థ్రిల్లింగ్ విక్టరీ అందుకుంది. సూపర్ ఓవర్లో బ్యాటింగ్ చేసిన శ్రీలంక కేవలం రెండు రన్స్ మాత్రమే చేసింది. దీంతో భారత్ ముందు మూడు పరుగుల లక్ష్యం నిలిచింది. అనంతరం సూర్యకుమార్ యాదవ్ తొలి బంతికే మూడు రన్స్ తీసి భారత్ జట్టుకు విజయాన్ని అందించాడు. అయితే ఈ మ్యాచ్లో భారత బౌలర్లు ఘోరంగా విఫలమయ్యారు. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ దిగిన భారత్ ఇరవై ఓవర్లో ఐదు వికెట్లకు రెండు వందల రెండు పరుగులు చేసింది. అభిషేక్ శర్మ మరోసారి హాఫ్ సెంచరీతో దుమ్మురేపాడు. భారత్ ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. అటు తిలక్ వర్మ నలభై తొమ్మిది, సంజు శాంసన్ ముప్పై తొమ్మిది పరుగులతో రాణించారు. చేజింగ్లో శ్రీలంక ఆరంభంలోనే వికెట్ చేజార్చుకున్న తర్వాత రెచ్చిపోయింది. Opener Nissanka, one down batter Kusal Perera Bharat బౌలర్లను ఆటాడుకున్నారు. వీరిద్దరూ రెండో వికెట్కు పన్నెండు ఓవర్లోనే నూట ముప్పై నాలుగు రన్స్ జోడించారు. దీంతో భారత్ ఓటమి ఖాయమనిపించింది. కానీ చివర్లో కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి కట్టుదిట్టంగా బంతులేసి భారత్ను పోటీలోకి తెచ్చారు. చివరి ఓవర్లో శ్రీలంక విజయానికి పన్నెండు రన్స్ అవసరం అవగా హర్షిత్ రాణా కేవలం పదకొండు పరుగులు మాత్రమే ఇచ్చాడు. హర్షిత్ రాణా తొలి బంతికే సెంచరీ హీరో నిశాంకను క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. తర్వాత మూడు బంతుల్లో ఐదు పరుగులు రాగా ఐదో బంతిని శనక బౌండరీగా తరలించాడు. దీంతో ఆఖరి బంతికి శ్రీలంక విజయానికి మూడు పరుగులు అవసరమయ్యాయి. అయితే ఈ బాల్లో రెండు పరుగులు మాత్రమే వచ్చాయి. దీంతో మ్యాచ్ టై అయి సూపర్ ఓవర్ ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిశాంక వికెట్తో మ్యాచ్ మలుపు తిరిగిందని చెప్పాలి. శ్రీలంక సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ దిగింది. తొలి బంతికే కుశాల్ పెరీరా అవుట్ అయ్యాడు. ఐదో బంతికి శనక కూడా క్యాచ్ అవుట్ అయ్యాడు. దీంతో రెండు పరుగులకే శ్రీలంక ఇన్నింగ్స్ ముగిసింది. అనంతరం బరిలోకి దిగిన భారత్ను సూర్యకుమార్ యాదవ్ తొలి బంతికే గెలిపించాడు. దీంతో ఒక్క ఓటమి లేకుండానే భారత్ ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఆదివారం జరిగే ఫైనల్లో భారత్ పాకిస్తాన్ జట్లు తలపడబోతున్నాయి. దుబాయ్ స్టేడియం వేదికగా జరగబోతున్న ఈ టైటిల్ పోరు సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఎందుకంటే ఈ టోర్నీలో భారత్ పాక్ తలపడడం ఇది మూడోసారి. గత రెండు మ్యాచ్ల్లోనూ భారతే గెలిచింది. అటు పాక్ ఆటగాళ్లతో కరచాలనం చేసేందుకు నిరాకరించిన భారత్ నో షేక్ హ్యాండ్ విధానాన్ని ఫైనల్లో కూడా ఫాలో కాబోతుంది.